ఓహో, ఏం చెప్తుంది ఇద్దరు మా ఇంటికాడ మా గోడ సాటుకొచ్చి బాగా మాట్లాడుకుంటూ లోలో ఎవరు అసలు మీరా?
అరే నేనురా గంగాధర్య, ఎందుకురా ఊరుతున్నావు?
ఓరి నువ్వారా రాముగా, ఇక్కడ ఏం చెప్తున్నావురా సాటుకు? ఆ పిల్లతో ఏం చెప్తున్నావురా గీడా?
నీకు లవర్ ఉంటే తెలుస్తుందిరా. ఇవాళ February fourteenth రా, ఇవాళ లవర్స్ డే.
పాపం ఆయనకు లవర్ లేడు కావచ్చు.
ఆ లేదు అయితే నీకేంది? లేకపోతే నేను ఒక్కొని బతకలేనా? పెద్ద లవర్స్ డేనట వీళ్ళు, పెద్ద లవర్స్ అట, వచ్చి మా గోడ సాటుకు వచ్చి మాట్లాడుకుంటుంది పెద్ద. పోలీ ఇక్కడి నుంచి పోలీ, మా వాళ్ళు చూస్తే మళ్ళీ నన్ను అంటారు.
అరే గంగాధరి, ఎక్కడికైనా ఎవరో ఒకళ్ళు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుండ్రా, అందుకే మీ గోసాటికి వచ్చి మాట్లాడుకుంటున్నాం రా. అరే నువ్వే అట్లా అంటే ఎట్లారా, నువ్వు నా దోస్తుగానివేనా?
నువ్వు అసలు స్నేహితుడివేనా? సహాయం చేయాల్సింది పోయి మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా?
అనకపోతే మరి మీకు కావాలి కదన్నా. మా అవ్వాయి వచ్చిందంటే నన్ను తిడతారు, మీ ఇద్దరి మీద పెద్ద ఏదో కావాలన్నట్టు. ఏ పార్కుకో ఏటో పోక గీడా గీ ఇళ్ళ లేని ఈ గోడ సాటుకు వెళ్ళిపోలే.
అరే గంగాధరిగా అంటే అన్నావు కానీ మంచి ఐడియా ఇచ్చినావురా నాకు. పార్కుకే బెటర్ రా. సరే పార్కుకే పోతాం కానీ నువ్వు కూడా మాత్రం రారా, కావాలండేవు మాకు.
ఓహో ఇది మంచిగానే ఉందో, ఏదో నేను చెప్తే నన్ను కావాలి రమ్మంటున్నావేంద్రా? మీరిద్దరు ముచ్చట్లు పెట్టుకుంటే నేను వచ్చి నన్ను అక్కడ.
ఈనుడు కాదురా గంగాధరి, పార్కులో కూడా గిట్లనే ఎవరో ఒకళ్ళు వచ్చి మాట్లాడిస్తా ఉంటారు, డిస్టర్బ్ చేస్తారు మమ్మల్ని. నువ్వు ఉంటే మంచిగా కావాలండొచ్చు.
అరే నీకు ఎట్లా కనబడుతున్నారా నేను?
అరే ఏమనుకోకురా, నువ్వు నా దోస్తుగానివే కదరా, నా ప్రాణమిత్రుడివిరా నువ్వు, నాకు సహాయం చేయరా ఇయ్యల్లా.
ప్లీజ్ అన్నయ్య, సహాయం చేయ అన్నయ్య మాకు, ప్లీజ్ అన్నయ్య. నీకు కూడా ఒక మంచి లవర్ దొరుకుతుంది అన్నయ్య, లేకుంటే నేనే నీకు ఎవరినో ఒకళ్ళని సెట్ చేస్తానన్నయ్య.
ఓహో నాకేం అవసరం లేదు కానీ సరే ఇంతగానో అంటారు కదా అత్త, వచ్చినాక మళ్ళా ఆగమాగ పనులు మాత్రం చేయొద్దు నా ముంగట. ఎటన్నా సాటుపోయి మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి, అయినా నేను ఎక్కువసేపు ఉండా.
సరే తీరా, అటు పోయి ఇటు అచ్చుడేరా, బాగాసేపు ఎందుకుంటాం రా మనం పార్కులా, అటు పోయి ఇటు అచ్చుడేనా.
సరే పా మరి, ఇంకేం చెప్తుండు, నన్ను పోదాం మరి.
అబ్బా రాము, ఈ ప్లేస్ నాకు చాలా నచ్చింది రాము. అబ్బా చూడ్డానికి ఎంత బాగుంది, చుట్టూ పూలు, రకరకాల పూలు ఉన్నాయి ఇక్కడ, పచ్చని గడ్డి ఎంత బాగుంది.
అందుకే నేను తీసుకొచ్చిన రాని, ఈ పార్క్ చాలా బాగుంటుంది, ఇక్కడ మనల్ని డిస్టర్బ్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. ఒకవేళ ఎవరైనా వచ్చినా మన గంగాధరి చూసుకుంటాడులే.
నేను ఏది అడిగినా తెస్తావు, ఎక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తావు.
తీసుకెళ్తాడు తీసుకెళ్తాడు. ఇది అని పర్స్ కాల్ చేసేదాకా ఈ నిస పెట్టేటట్లేదు, ఏందో ఏమో.
అవును రాణి, నువ్వేది అడిగినా నేను చేస్తాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం రాణి.
పోయి గంగా దుంకుమన్నా దూకుతావు బాబు, నీతోనైతే నాకు తెలుసు.
సరే రాము, ఆలస్యం దేనికి చెప్పు మరి.
నిన్ను ప్రేమిస్తున్నాను రాణి, I love you.
ఏందో ఏమో ఇలా అర్థమవుతుంది నాకు. ఓ ఎంతసేపు మాట్లాడుకుంటారు ఇంకా అయితలేదు ఇంకా పని పోతే కదా ఇంటికి.
అరే గంగాధరిగా ఒక ఐదు నిమిషాలు ఆగత్తలేదారా, పో అటు పో, ఆ మూలకు పోయి కూసోపో పో. ఈడ ప్రశాంతంగా ఉంటుందని అత్తే ఈడ కూడా ఏందిరా నువ్వు, కావాలంటే ఉండు కానీ ఇక్కడ సాటుకుంట్రా, నీకు దండం పెడతా, గా చెట్టుకే ఉండు పో, ఒకసారి కటువు.
సరే సరే ఏమనతి, మాట్లాడుకోండి మాట్లాడుకోండి, మిమ్మల్ని ఏమనతి, ఈయన సపరేట్ నిలబడతా.
నువ్వు చెప్పు రాని.
నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను రాము, I love you రాము. మరి నా గిఫ్ట్ ఏది?
ఆ గిఫ్ట్ లేకపోతే లవ్ చేయవా? గిఫ్టే కావాలన్నా? ప్రతిసారి February fourteenth అంటే మీకు గిఫ్ట్ తీసుకొచ్చి ఇవ్వాలా? గిఫ్ట్ లేకపోతే లవ్ చేయరా మీరు? ఏం తీసుకొస్తారు గిఫ్ట్ గిఫ్ట్ అంటే? ఆయనకి తిందామంటే ఇంటికాడ తిండే ఉండదు. ఆని నెల నెల రీఛార్జీలు చేయమంటావు, అవి ఏమంటావు ఇవి ఏమంటావు, పోరని పైసలని ఆగం పట్టిస్తున్నావు నువ్వు. అరే రామరే, అది నేను లవ్ చేస్తలే ఏం చేస్తలేదురా, ఇప్పుడే అర్థమైందిరా నాకు. గిఫ్ట్ అడిగిందంటే అది నేను లవ్ చేస్తలేదురా, నిన్ను వాడుకుంటుందిరా, నీ పైసలని కథం చేస్తుందిరా, నీకు అర్థమైతలేదురా పిచ్చోడా.
రాము, నీ ఫ్రెండ్ నన్ను అంత అంత మాటలంటే నువ్వేమనట్లేదేంటి? ఇలా అని తెలిస్తే నీతో అసలు పార్క్కే వచ్చేదాన్ని కాదు. ఏదో మాట వరుసకి గిఫ్ట్ అడిగితే మీ ఫ్రెండ్ అంతలా తిడతాడా నన్ను?
అరే రామ్, మాట్లాడకరా నువ్వు.
ఏందిరా మాట్లాడద్దు అనేది? నువ్వు నా దోస్తు కానివిరా, నిన్ను వాడుకుంటుందిరా అది. గిఫ్ట్ అడిగిందంటే నీ లవరే కాదురా అది. ఎట్లా అడుగుతారా నేను గిఫ్ట్? గిఫ్ట్ లేకపోతే ప్రేమ లేదారా?
అరే నా లవర్ నన్ను అడిగిందిరా, నీకెందుకురా? నన్ను అడుగుతుంది నా లవర్, గిఫ్ట్లు అడుగుతుంది, ఇంకేమన్నా అడుగుతా, అన్నీ తీసుకొచ్చి నేను ఇస్తా. లవర్ లేదు ఏం లేదు, నీకేం తెలుసురా బుడింకాయ నా కొడుక. ఇంకొక మాట మాట్లాడినామనుకో తలకాయ పగులుద్ది. ఏమో
అరే ఏంరా బాగా మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కావలికి తీసుకొచ్చి నన్నే ఇన్నిన్ని మాటలు అంటావురా, నాటకాలు చెప్తున్నావారా?
ఆవురా తీసుకొచ్చిన, నోరు మూసుకొని అక్కడ వాడు ఉంటావు ఏందో అని తీసుకొచ్చిన, ఏదో నాకు కావాలంటావు కావచ్చు అని తీసుకొచ్చిన. అయితే నా లవర్నే తిడతావురా నువ్వు? నా లవర్నే నువ్వు అవమానించుతావారా?
అరే ఆ పిట్ట ముఖ దాన్ని చూసి ఏందిరా బాగా రెచ్చిపోతున్నావు? అది నిన్ను మోసం చేస్తుందిరా, నీకు అర్థమైతలేదురా అసలు. ఈ February fourteenth ఇవన్నీ వేస్ట్ రా, ఇవన్నీ వీళ్ళు పైసలు గుంజటానికేరా ఈ రోజులను వాడుకుంటారు. సరే సరే తీరా భయ్, ఏమన్నా రా భయ్, నీ లవర్ని ఏమన్నా నిన్నేమన్నా సపరేట్ మాట్లాడుకుని ఏమన్నా నేను ఇంకోసారి తప్పని సరేనా?
నువ్వేమనుకోకు రాని, వాడంతే, వాడు చిన్నప్పటి నుంచి అంతే. మా బల్లె కూడా అట్లనే అందరిని ఆట ఆడిస్తూ ఉంటాడు. వాడికి లవరే లేదు అసలు. మా బల్లె అసలు లవ్ గురించి వాడికి ఏం తెలియదు, ఏమనుకోకు రాని.
సరే రాము, వాడి ముఖం చూస్తేనే అర్థమవుతుంది వాడికి లవర్ లేదని. దరిద్రం కొట్టేదావా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాడు. బుడింకాయ లెక్కున్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు బాగా.
ఓ ఏం మాట్లాడు, నేను బుడింకానా?
ఆ నువ్వు బుడింకాయ కాకపోతే దొండకాయవా మరి?
అరే నువ్వు మధ్యలోకి రాకుండా ఉండాలేవారా, నువ్వు నోరు మూసుకొని ఉండరా ఒక అర్ధగంట.
సరే సరే ఉంటారా, కానీ నన్ను బుడింకాయ దొండకాయ అంటుందిరా నీ లవర్. చెప్పు మంచిగా, ఆ కోపం అంతా మంచిగా ఉండదు మళ్ళీ ముందే చెప్తున్నా.
సారీ రాణి, February fourteenth రోజు నిన్ను ఏడిపించాను. సారీ రాణి, రాణి సారీ రాణి, నన్ను క్షమించు రాణి.
సర్లే క్షమించానులే. సరే కానీ నా గిఫ్ట్ ఏది మరి? గిఫ్ట్ తేలేదా నాకు?
అబ్బా ఇది గిఫ్ట్ను మాత్రం విడిసపెడతలేదు అని ముంచటానికే ఉంది ఇది. అది ఎద్దు ముఖపొడికి అర్థమైతలేదు, ఇంత తెలియలేదు దీనికి.
గిఫ్ట్ కొందామంటే నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు రాని, సాయంత్రం వరకు డబ్బులు వస్తాయి, నీకు మంచి గిఫ్ట్ కొంటాను రాని.
అవునా, సాయంత్రం ఎలా వస్తాయి డబ్బులు? ఇప్పుడు లేవంటున్నావా?
ఎవరికి తెలియకుండా మా అమ్మది ఫోన్ అమ్మేసిన రాని, ఆ డబ్బులు సాయంత్రం వస్తాయి, ఆ డబ్బులతో నీకు మంచి గిఫ్ట్ కొంటాను సరేనా?
ఓరి నీ చెత్తదవా, ఇంకా పోరి కోసం కన్న తల్లి ఫోన్ అమ్మేసి ఆ డబ్బులతో గిఫ్ట్ కొంటావారా? ఏమన్నారు ఏదవా, నీలాంటి వాడితో నచ్చినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలరా. థూ, నీ బతుకు ఏరా.
అరే నువ్వు మాట్లాడకుంటుండ్రా కొంచెం, మూలుగుతానే ఉంటున్నావేంద్రా ముల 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 ముల, మాట్లాడకరా కొంచెం.
అబ్బా గిఫ్ట్ కొనిస్తానని ఎట్లా నవ్వుతుంది చూడు. అమ్మా చిన్న హుషారు పోరి కానీ ఇది ఖతర్నాక్ పోరి ఇది, ఆయన ముంచటానికే ఉంది ఇది.
Thanks రాము, నాకు తెలుసు రాము నువ్వు నా కోసం ఒక మంచి బహుమతి కొంటావని. I love you Ramu.
I love you రాణి, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు రాణి, మా అమ్మ నాన్న కంటే నువ్వే నాకు ఇష్టం రాణి, నిజం చెప్తున్నా రాణి.
నాకు తెలుసు Ramu, I love you Ramu.
అరే గిత్తిరి నా కొడక, నీ అబ్బాయి కంటే అదే నీకు ఎక్కైందారా? ఏం మాట్లాడుతున్నావురా దరిద్రుడా, నీతో ఎందుకు వచ్చిండ్రా నేను అసలు? థూ.
అరే ఏం మాట్లాడుతున్నావురా, ఏదేదో ఊరుతున్నావు.
మీ అమ్మ నాన్న కంటే ఎక్కువ ఇష్టం అంటారా? ఇంకొకసారి నా ముంగట అట్లాంటి మాటలు మాట్లాడమనుకో చెప్పు చీపురు పట్టి కొడతారా రే. నువ్వు దండం పెట్టినా నాకు జాలి లేదు రే, ముందే చెప్తున్నా. నేను పొట్టునే గట్టుని ఆ గురించి తెలుసు కదా, ఒకటే గుద్దు గుద్దిననుకో లేవ్వని లేవ్వవు. నడ్రా నువ్వు ఇంటికి నాడ్రా, ముందు ఇంటికి నాడ్రా. నీ లవ్వులు బివ్వులు అవ్వని కాదు. నువ్వు చక్కగా ఇంటికోరా, ఇంటికో. ఆ ఫోన్ అమ్మి ఆ ఫోన్ తీసుకొచ్చి మీ అమ్మ చేతిలో పెట్టు, లేకపోతే నీ కుక్కని కొట్టినట్టు కొడతా. ఏమనుకుంటున్నావు? పోరా చక్కగా పోయి ఆ ఫోన్ ఎక్కడ అమ్మినావో అక్కడ నుంచి తీసుకొచ్చి మీ అమ్మకి ఇయ్యు. దీని గిట్ట ఆ ఫోన్ ఆ పైసలతో గిట్ట దీని గిట్ట గిఫ్ట్ కొన్నావు అనుకో సత్తవరా నా కొడుకా. ఇప్పుడు
అరే నిన్ను ఎందుకు తీసుకొచ్చినరా, నేను తీసుకురాకుండా అయిపోతున్నారు, కొట్టకరా రే, ఏంరా పదే కొడుతున్నావు.
ఏమైనా గిఫ్ట్ కావాలా తీసుకో. హలో దోస్తులు, గిట్లనే ఎవరైనా గిఫ్ట్ అడిగే పోరీలు మీకు కావాలంటే గేమ్ కూడా కొట్టుంది, ఏం కాదు. అట్లనే ఈ రాముగాని లెక్క అవ్వ ఫోన్ అమ్మి గిఫ్ట్ కొంటాను కూడా కొట్టు కొట్టుంది. పోరాలు దెబ్బకు వారిపోయిందిగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye friends.